నమస్తే, SV news కు స్వాగతం. దేవరకొండ పట్టణంలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులతో పాటు ముఖ్య అతిథులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన LIC senior branch manager S Ramu Chauhan, Devarakonda CI Narasimhulu మాట్లాడుతూ పీఎం శ్రీకి ఎన్నికైన పాఠశాలకు అభినందనలు తెలియజేస్తున్నట్టు తెలిపారు. పాఠశాల సుదీర్ఘ సంవత్సరాల చరిత్ర కలదని, తాను సైతం పాఠశాలలో విద్యను అభ్యసించారని, ఇప్పటికే అనేక మంది ఉన్నత స్థితిలో ఉద్యోగాలు చేస్తున్నారని తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తు కోసం శ్రమించి కృషి చేస్తున్నారని, విద్యార్థులు ఉపాధ్యాయుల బోధనలతో ఉన్నత లక్ష్యాల వైపు అడుగులు వేయాలని తెలిపారు. అనంతరం చిన్నారుల సంస్కృతి కార్యక్రమాలు అలరించాయి. వివిధ పోటీలలో విజేతలైనటువంటి విద్యార్థులకు బహుమతులను ముఖ్య అతిథుల ద్వారా అందించారు. కార్యక్రమంలో ఎంవీఓ ఏ మాతృనాయక్, ఎన్ గోవర్ధన్, సాగర్, నరసింహారెడ్డి, రెబాకా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షులు షబానా బేగం, విద్యార్థుల తల్లిదండ్రులు ఖాలిక్ శాంతి, హేమలత, ప్రధాన ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
2 లక్షల పైగా మంజూరైతే మరి ఆ డబ్బులతో మేము మా పిల్లలందరినీ కూడా వరంగల్ రామప్పకి 2 డేస్ టూర్ తీసుకుపోయినాం సార్. నిజంగా అది ఒక ప్రభుత్వ పాఠశాల ఫ్రీగా ఉండి తోటే వెళ్ళడం జరిగింది. దీంట్లో ఇంకా ఫీల్డ్ విజిట్ అని చెప్పి సాలార్జంగ్ మ్యూజియం, అదేవిధంగా అగ్రికల్చర్ రిఫార్మ్స్ చూపించుకొని వచ్చినాం. అది కూడా
గదుల్లో డిజిటల్ బోర్డ్స్ ఏర్పాటు చేసి అది వారానికి 3 పర్యాయములు పాఠశాల ఉపాధ్యాయ బృందము ఉన్నందున మరింత కృషి చేసి మన పాఠశాలను రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ పాఠశాలగా మార్పు దిశగా పయనింపజేస్తామని గారు PM Shri school ZPHS boys Devarakonda. ధన్యవాదాలు. పాఠశాలకు మరి పేరెంట్స్ పిల్లలే ముఖ్యము. మరి పేరెంట్స్ చాలాసార్లు ధర్మారెడ్డి గారి నుండి నాళ్ళ గోవర్ధన్ గారి వరకు ఎందరో ప్రధానోపాధ్యాయులు ఈ పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేసిన వారే. పిఎం శ్రీ ఈ పథకం ద్వారా పాఠశాల అభివృద్ధి వేగంగా సరికొత్త మార్గంలో వెళ్ళుచున్నది. కంప్యూటర్ల మంజూరీ చేయబడినాయి. ఎక్స్పోజర్ టూర్లో భాగంగా విద్యార్థులను వరంగల్, రామప్ప మరియు ఫీల్డ్ విజిట్లో భాగంగా హైదరాబాద్ విజ్ఞాన యాత్రలకు విద్యార్థులను తీసుకెళ్లడం జరిగింది. వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా ఈ పాఠశాలలో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మ్యాథ్స్ మరియు సైన్స్ సర్కిల్స్లో, తర్వాత ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ యాక్టివిటీస్లో ఇవన్నీ కూడా ఈ యొక్క పిఎం శ్రీలో భాగమే. ప్రతి సంవత్సరము ఎస్ఎస్సి విద్యార్థులకు నవంబర్ నెల నుండి స్టడీ అవర్స్ నిర్వహించి అత్యుత్తమ ఫలితాలు రాబడుతున్నాము. కస్తూరి ఫౌండేషన్ ద్వారా శ్రీచరణ్ గారి ద్వారా స్టడీ మెటీరియల్ అందజేసి ఎక్స్పర్ట్స్ ఎమినెంట్ ప్రోగ్రాంలో భాగంగా శ్రీమతి జబీనా మేడం గారి ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించనైనది. 6 నుండి 9వ తరగతుల విద్యార్థులకు base line test, middle test, end line test నిర్వహించి వారి ప్రతిభను ఎప్పటికప్పుడు అంచనా వేసి తగు చర్యలు తీసుకుంటున్నాము. ఇటీవల శ్రీ ఇల్లేందుల రవీందర్ గారు అందించిన డొనేషన్తో పాఠశాల తరగతి గదులన్నీ విద్యుదీకరించబడ్డాయి. ప్రతి తరగతి గదిలో విద్యార్థుల సౌకర్యార్థము 2 ఫ్యాన్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఎన్ఎంఎంఎస్ ద్వారా ప్రతి సంవత్సరం ఎందరో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించి శిక్షణను ఇస్తున్నాము.
సాగర్ సార్, అదే ఇంకా మా సీనియర్ ఉపాధ్యాయులు బక్కయ్య సార్, అదేవిధంగా వేదిక మీద అబీద్ అలీ గారు, లోక్య గారు, మా కాలిక్ పేరెంట్ గారు, వేదిక కింద ఉన్నటువంటి మా పాఠశాల అందరికీ కూడా యాన్యువల్ డే విషెస్. అన్ని బోర్డులన్నీ కూడా తీసేసి నిజంగా విద్యను అభ్యసించాలంటే మరి మాకు ఆ సమస్యని కుమార్ గారి చేత మొట్టమొదటిగా ఇయర్ 1 lakh rupees donation చేయడం జరిగింది సార్. నిజంగా వారు రాగానే ఆ 1 lakh తోటి ఒక బ్లాక్ మొత్తం కూడా ఎలక్ట్రిఫికేషన్ వర్క్ మొత్తం చేయించినాం సార్. అంతకుముందు 6 టీవీలు మనకు ఒక్కొక్క టీవీ విలువ 5 నుండి 6 లక్షల రూపాయల టీవీలు ఉండే, మరి అవి ఉపయోగించలేకుండా ఉంటే వాటిని తిరిగి వినియోగంలోకి తెచ్చినాము. ఇప్పుడు అందరూ కూడా ఉపాధ్యాయులు ఖచ్చితంగా వాటిని ఉపయోగించి మనకు బోధనలు చేస్తూ ఉన్న పిల్లలకి. మరి మా స్ట్రెంత్ పరంగా చూస్తే 432 సార్. మరి ఈ పాఠశాలలో ఇదివరకు ఉన్నటువంటి మా మిత్రుడు ప్రధాన ఉపాధ్యాయులు చేసినటువంటి గోవర్ధన్ సార్ వాళ్ళు 23-24 విద్యా సంవత్సరంలో ఈ యొక్క పాఠశాలకి పిఎంశ్రీ అప్లై చేయడం జరిగింది. పిఎంశ్రీ అంటే sir Prime Minister School for Raising India అనేటువంటి ఒక
ఉండాలా, మోడల్ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎక్కడ కూడా యాన్యువల్ డే నిర్వహించలేదు. అవకాశం మనకే వచ్చింది. ఇక్కడ ఎక్కడ కూడా ఫ్రీగా టూర్ తీసుకపోలేదు. అటువంటి అవకాశం మనకే వచ్చింది. దాన్ని వినియోగించుకోవాలా. పిల్లలందరూ కూడా వినపడుతుందా? మీరు మాట్లాడుతుంటే వినపడతలేదు నేను అనుకుంటా కదా. కాబట్టి మీరంతా కూడా మేము రెడీ ఉన్నాం చెప్పడానికి, మీరు సద్వినియోగం చేసుకోవడానికి రెడీగా ఉండాలి, అంతేనా? కరెక్ట్. ఆ వనరులను వాడుకుంటే మీకు విజ్ఞానం వస్తుంది. మీరు క్వశ్చన్ చేయకుండా అట్లే వచ్చేసి కూర్చున్నాం అనుకో, ఎక్కడ విజ్ఞానం రాదు, నాలెడ్జ్ పెరగదు, ఆలోచన విధానం పెరగదు. కాబట్టి మీరు ఏం చేయాలా? నేను ఇక్కడ మాట్లాడుతున్నా, భరత్ అంటే నాకు పర్యాసం మాట్లాడుతున్నా కృష్ణ, నేను ఇంతే చెప్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు నేను అబ్జర్వ్ చేయగలుగుతా. ఇక్కడే ఉండదు, గుర్తుపెట్టుకో. కాబట్టి విద్యార్థులంతా కూడా టీచర్లు చెప్పేటువంటి పాఠ్యాంశాల పట్ల దృష్టి పెట్టండి. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడండి, అల్లరి ఎక్కడ చేయాలో అక్కడే చేయండి. కానీ క్లాస్లో ఉన్నప్పుడు అల్లరి చేయడం కానీ, డిసిప్లిన్ తప్పడం కానీ, తద్వారా మీరంతా కూడా మీ తల్లిదండ్రులు ద్రోహం చేసినట్టే. ఈ భూమి మీద పుట్టినటువంటి జీవుల్లోకి అత్యుత్తమమైనటువంటి జీవం అంటే తెలివి కలిగిన జీవం ఏంటి? మనమే కదా.
నమ్ముతారా? ఇది ముగ్గురు నలుగురు పిల్లలు మాట్లాడారు. ఒక పేరెంట్ ఉన్నది ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ తల్లి బాగా గర్వపడుతున్నది, వాళ్ళ బాబు చాలా చక్కగా మాట్లాడారు. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు బాగా మాట్లాడారు, మాట్లాడలేదని కాదు, కొంచెం తడబడుతూ మాట్లాడారు. ఎందుకు అంటే పేరెంట్ అనేటువంటి వారు ఇంటికాడ కరెక్ట్గా ఉంటే ఆ పిల్లల్ని ఎలా తీర్చిదిద్దుతారో. మనకు టీచర్స్ ఎలాగ ఉంటారంటే ఒక 2, 3, ఒక 4-5 గంటలు వాళ్ళు మనతో పాటు ఉండి చదువు చెప్పి ఇంటికి పంపిస్తారు. ఆ చెప్పినటువంటి చదువును మనం ఎంతవరకు పఠనం చేస్తున్నాం, ఇంటికి పోయిన తర్వాత హోంవర్క్ చేస్తున్నామా, చదువుతున్నామా, దాన్ని కరెక్ట్గా చూసుకునేటటువంటి పేరెంట్స్ కూడా చాలా అవసరం. అది చూడాలి. ఎవరు చూస్తారు? అది ఇంటికాడ చదువుకున్నటువంటి తల్లిదండ్రులు మాత్రమే దాన్ని పర్సూ చేయగలరు. హాస్టల్ ఉంటుంది, కొంతమంది చాలామంది పిల్లలు హాస్టల్కి పోతారు. హాస్టల్కి పోయిన తర్వాత అక్కడ వార్డెన్ కరెక్ట్గా ఉన్నాడు అనుకో, స్టడీ అవర్ పెడతారు.
లేదంటే ఆ పిల్లలు ఏం చేస్తారు? ఎక్కడ పోతారు? తింటారు, పడుకుంటారు. అర్థమైందా? విద్యార్థులు అనే వాళ్ళు మీరు, ఈ ప్రిమిస్ అంతా మనది. ఎవరిది ఇది? మనది. సార్ వాళ్ళు ఏం చేస్తారు మనకు? విజిటర్స్, అతిథులు వాళ్ళు మనకి చదువు చెప్పనీకి వచ్చినటువంటి అతిథులు వాళ్ళు. శాలరీ తీసుకుంటారు, అతిథులుగా వస్తారు, మనకు చదువు చెప్పుతారు. ఈ ప్రిమిసెస్ ఎవరిది? సార్ వాళ్ళు ఏం ఫీల్ కావద్దు ఇట్లా అన్నందుకు. ఇదంతా ఈ ఆస్తి అంతా ఎవరిది? మనది. మనం ప్రొటెక్షన్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత విద్యార్థులకు, అవునా కదా? లోపల ఫ్యాన్లు బాగున్నాయా, అక్కడ ఉన్నటువంటి పడుకోవాలంటే ఇవన్నీ తీసుకొని పోయి మన సార్ వాళ్ళకు చెప్పవలసిన బాధ్యత మీది. ఎంతమంది చూస్తారు? Super down. మన క్యాప్టెన్ ఎవరు? మనకి ఇష్టం కాబట్టి ఏదైనా కూడా ఇష్టపడితే కష్టమైన సరే దాన్ని నేర్చుకోగలము అనే దానికి ఒకటి నిదర్శనమా? అవునా? మరి మన క్రికెట్ టీంలో అందరు ఆడాలి కదా? అందరు ఆడాలంటే ఏం చేయాలి? Team leader.
నేను వెళ్ళడం కారణం ఏమిటంటే, బాబు దయచేసి డిసిప్లిన్గా ఉండాలమ్మా ప్లీజ్. సరైన బిజినెస్ లేక ఎల్ఐసి ఆఫ్ ఇండియా దేవరకొండ బ్రాంచ్లో దీన్ని పురస్కరించుకొని నేను అనగా ఇక్కడ వచ్చిన తర్వాత దేవరకొండ బ్రాంచ్ 15 సంవత్సరాలు చేయలేని కీర్తిని ఎల్ఐసి ఆఫ్ ఇండియా జోన్లో నెంబర్ 3 ర్యాంక్ వచ్చినందుకు, ఇప్పుడే కాదు క్లాస్ కొట్టాల్సింది, వచ్చినందుకు ఈరోజు సడన్గా మా సీనియర్ డివిజన్ మేనేజర్ సికింద్రాబాద్ గారి నుంచి and MM and senior division manager all అధికారులు నాకు వచ్చి సన్మానం చేయడం జరిగింది వితిన్ 15 నిమిషాల లోపట. ఇది ఈరోజు నా గర్వకారణము. ఎందుకంటే పాలలో నీళ్లు పోసినప్పుడు పాలు పాలే అయితే నీళ్ళు నీళ్ళే అవుతుంది. బాబు ప్లీజ్ అమ్మ, దయచేసి వినాలమ్మా. నేను ఇదే స్కూల్లో చదివాను కాబట్టి ఈరోజు నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు అవసరం ఇప్పుడు కొట్టండి చప్పట్లు. నేను చెప్పడం జరిగింది. ఈ మధ్య నేను ఈ లోకల్లో పుట్టాను, ఇక్కడనే పెరిగాను, ఇక్కడ ఇదే స్కూల్లో చదివాను కాబట్టి మార్పు అనేది రావాలి, వినూత్నమైన మార్పు రావాలి. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి విషయంలో వినూత్నమైన మార్పు రావాలి. ఫస్ట్ మనకు రావాలి మార్పు, అంటే నాకు యాజ్ ఏ సీనియర్ బ్రాంచ్లో నాకు రావాలి. అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేసిన గురువులకు వాళ్ళలో ఫస్ట్ మార్పు రావాలి, అప్పుడు మీలో మార్పు వస్తుంది. అంటే ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటా అంటే గురువులకు మార్పు వచ్చింది కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాము. ఒకసారి కరతాళ ధ్వనితో గురువు వారి అందరికీ మనము చప్పట్ల ద్వారా వారిని.
ఈ స్థాయికి వచ్చాను. అయితే చాలామంది క్రమశిక్షణ, డిసిప్లైన్, తర్వాత ఎలా చదువుకోవాలి దాని మీద చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మేము చదువుకునేటప్పుడు ఇటువంటి సౌకర్యాలు మాకు లేవు. నేను రాత్రి ఎంక్వైరీ చేస్తే మన స్కూల్లో దాదాపు 36 మెంబర్స్ గురువులు ఉన్నారు. మీకు 36 మంది గురువులు ఉన్నట్టు నాకు తెలిసింది. మేము చదువుకునేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం ఒకరు ఒకే ఒక టీచర్ ఉండేవాడు, ఒకే ఒక టీచర్. మరి ఈ రోజులో మన హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతూ ఒక పక్కన స్టేట్ గవర్నమెంట్, ఒక పక్కన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆధీనంలో వారి యొక్క సమక్షంలో ఎన్నో విధాలుగా మీకు డెవలప్మెంట్ ఫండ్ కావచ్చు, మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, మరి మీకు బట్టలు కూడా ఇస్తున్నారు అనుకుంటాను ఉన్న ఇన్ఫర్మేషన్. మరి ఇటువంటి సమక్షంలో పిల్లలు ఏం చేయాలి? పిల్లలు ఏం చేయాలి? మేము వచ్చి ఇలా మాట్లాడుతూ పోతూ ఉంటాము, వెళ్ళిపోతూ ఉంటాము. చేయవలసింది మీరు. మీరు ఎలా చేయాలి అంటే, ఒక ప్రక్కన మీ తల్లిదండ్రుల యొక్క సహకారంతో, మరి మన గురువులు, ప్రతి ఒక్క గురువులు ఇక్కడ మీకు ప్రతి సబ్జెక్టుకు ఒక పర్సన్ ఉంటారు, ఒక గురువారు ఉంటారు. నిజంగా ఈరోజు ఈ దేశంలో ఈరోజు ప్రతి ఒక్క పర్సన్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఒక చీఫ్ మినిస్టర్ కావాలన్నా, ప్రైమ్ మినిస్టర్ కావాలన్నా first this credit goes to గురువులు.